వి న్యూస్కి స్వాగతం. ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేసిన వరికపుడిశెల ప్రాజెక్టుకు మోక్షం లేదని సిపిఎం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి మధు ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చి 7 నెలలైనా చంద్రబాబు రైతులను ఆదుకుంది లేదన్నారు. అమరావతి, పోలవరం తప్పితే చంద్రబాబుకు రాష్ట్రంలో ఏ సమస్య కనిపించడం లేదని విమర్శించారు. రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
వినుకొండ ప్రాంతం యొక్క అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వాలు మారినా దీని భవిష్యత్తు మార్చేదానికి కావాల్సినటువంటి చర్యలు చేపట్టడంలో ఘోరంగా వైఫల్యం చెందారు. దీనికి ఒక పెద్ద ఉదాహరణ వరికపూడిశెల 1,20,000 ఎకరాలు ప్రాజెక్టు. ఎంతో కాలం నుంచి చాలా చిన్న కృషితో 1,20,000 ఎకరాలు సాగులోకి వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. చెరువులన్నింటిని కూడా నింపేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేస్తాడు, చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తాడు, అయినా దానికి మోక్షం లేదు. మా పార్టీ దీన్ని ఒక పట్టుబట్టి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసి ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ ప్రాజెక్టును రాబట్టాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చింది. అందులో భాగంగానే మా పార్టీ, నేను, మేమందరం కూడా ఫిబ్రవరి నెలలో మొదటి పక్షంలో పర్యటన చేసి ప్రజా రైతాంగాన్ని సమీకరించి దీని ఆందోళన టేకప్ చేయాలని చెప్పేసి అనుకుంటాం. ముందు పర్యటన చేస్తాం, సదస్సు పెడతాం, పెద్ద ఎత్తున రైతాంగాన్ని ర్యాలీ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ఈ ప్రాజెక్టుని చేపట్టేటట్టుగా చాలా చాలా ప్రాజెక్టులు, కొత్త కొత్త ప్రాజెక్టులు బొల్లాపల్లి అంటారు, 84,000 కోట్ల రూపాయలు అంటారు, ఇంకో ప్రాజెక్ట్ ఇంకో ప్రాజెక్ట్ అంటారు. కానీ చాలా కాలం నుంచి వరికపూడిశెల అనేటువంటి ప్రాజెక్టు ఏదైతే పెండింగ్లో ఉన్నదో ఆ ప్రాజెక్టు ఊసే ఎత్తడం మానేశారు. అందుకని ఈ ప్రాజెక్టుని వెంటనే టేకప్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం మా నాయకత్వం మొత్తం మేమందరం కలిసి తిరిగి, నేను స్వయంగా వచ్చి పర్యటన చేస్తాను, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని సాధించేదానికోసం కృషి చేస్తామని చెప్పేసి మొదటి మాట. రెండో ముఖ్యమైనది, ఈ ప్రాంతంలో 10,000 మెట్రిక్ టన్నుల యొక్క ధాన్యం ఈరోజు రైతాంగం దగ్గర నిలవ ఉండిపోయింది.
1740 రూపాయలు రావాల్సినటువంటి రేటుకి ప్రభుత్వం ప్రకటించిన రేటు అయితే 75 కిలోల బస్తా, 76 కిలోల బస్తా, 75కి 1 కిలో అదనంగా వాళ్ళు వేసుకుంటారు, అది తరుగని, అది కూడా చట్టవిరుద్ధంగా వేసుకుంటున్నారు. 75 కిలోల బస్తా 1740 రూపాయలు రావాల్సినటువంటి దాన్ని ఈరోజు రైతులు 1400, 1450, 1500 లోపల అమ్ముకుంటున్నారు. వ్యవసాయ సీజన్లో ముందు కొంతలక్క ఏరియా మాసూలు అవుతాయి. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఆలస్యంగా వస్తుంది ధాన్యం. ఆలస్యంగా వచ్చిన దాన్ని ఆలస్యంగా కొనాలి ప్రభుత్వం, ముందుగా వచ్చిన దాన్ని ముందుగా కొనాలా? ముందుగా వచ్చిన వాటిని కొనేసి మా కోటా అయిపోయిందని చెప్పి ఇప్పుడు కొనకుండా వినుకొండ ప్రాంతంలో రైతాంగాన్ని ఇబ్బందుల్లోకి దించడం అనేటువంటి సరైనది కాదు. వెంటనే ప్రభుత్వం, జిల్లా కలెక్టరు, జిల్లా అధికారులందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ 10,000 మెట్రిక్ టన్నులు కూడా 1740 రూపాయల చొప్పున ప్రభుత్వం రేటుకి ఇక్కడ కొనేదానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరొక ముఖ్యమైనటువంటిది, చాలా ముఖ్యమైనది ఈ ప్రాంతంలో వ్యవసాయ పెట్టుబడి, సాగు పెట్టుబడికి 6 పథకాలు, 6 స్కీములు ప్రకటించాడు చంద్రబాబు. సూపర్ 6 అని చెప్పి పేరు పెట్టారు వాటికి. ఈ సూపర్ 6లో ఒక 6 ఏంటంటే 20,000 రూపాయలు రైతుకి, 20,000 రూపాయలు రైతుకి వ్యవసాయ పెట్టుబడి కింద ఇస్తామని చెప్పేసి, చంద్రబాబు చెప్పాడు. ఇప్పుడు 7 నెలలు అయింది, పెండింగ్లో ఉన్నది. ఎప్పుడు అమలు జరుపుతాడో అర్థం కాని పరిస్థితి ఉంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేటి పరిస్థితుల్లో రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం. అందులో ఈ 20,000 రూపాయలు వెంటనే సూపర్ 6లో ఒక 6గా ప్రకటించినటువంటి 20,000 రూపాయలు వెంటనే అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీని తర్వాత మరో ముఖ్యమైనటువంటిది, జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా 2 రూపాయల 46 పైసలకి సెకీతో విద్యుత్ ఒప్పందం చేసుకున్నాడు అదాని. ఈ అదాని యొక్క ఒత్తిడికి సెకీతో ఒప్పందం చేసుకొని అదాని సప్లై చేసేటట్టుగా ఈ ఒప్పందం కుదురు, అది కూడా 25 సంవత్సరాల పాటు. వెంటనే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గుండంగా డిమాండ్ చేశాడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడు డిమాండ్ చేయడం మానేశాడు. ఇది చాలా పెద్ద ఎత్తున రైతాంగం మీద వినియోగదారుల మీద భారం మోపుతుంది. 25 సంవత్సరాలు అది కూడా సోలార్ ఎనర్జీ, సోలార్లో చాలా పెద్ద ఎత్తున మార్పులు వస్తూ ఉన్నాయి. మనం చూస్తున్నాం, చిన్న బ్యాటరీతో ఎన్నో రోజులు విద్యుత్తుని సరఫరా చేసేటువంటి చిప్స్ ఈరోజు రంగం మీదకి వస్తున్నాయి. టెక్నాలజీ మారుతూ ఉంది. ఈ మారుతున్నటువంటి టెక్నాలజీ రీత్యా 25 ఏళ్ళు ఈ ఒప్పందం అనేటువంటిది సరైనది కాదు. దీనికి తోడు ఇప్పుడు అంతకంటే చౌకగా విద్యుత్ లభ్యమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంతసేపు అమరావతి పోలవరం, అమరావతి పోలవరం, పోలవరం అమరావతి, వినుకొండను మర్చిపోతున్నారు, ఇతర కడప ఉక్కు సంగతి మర్చిపోతున్నారు, విశాఖపట్నం ఉక్కు సంగతి మర్చిపోతున్నారు. అన్నీ కూడా అమరావతి పోలవరం ఈ రెండింటి చుట్టూ తిప్పుతున్నాడు. ఇది కూడా మన రాష్ట్రం యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి తీవ్రమైనటువంటి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ప్రతి జిల్లాలోనూ ఇరిగేషన్ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నటువంటి వాటిని పూర్తి చేయాలి. ప్రతి జిల్లాలోనూ ధాన్యం రైతాంగం కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేసి వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా చేయాలి. ఈ విద్యుత్ భారాల నుంచి కాపాడాలి. ఈ డిమాండ్స్తో మేము ఇప్పటికే ఆందోళన చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో వెంటనే ఇక్కడ ఈ వరికపూడి సెల అనేటువంటి ప్రాజెక్టుని ఇమీడియట్గా టేకప్ చేయాలని చెప్పేసి మేము ఉద్యమ కార్యాచరణని ప్రకటిస్తున్నాం.